Hi hello friends, welcome back to our channel Naidu Valmiki friends. మరి గొర్రెల కాడికి మీకు ఈ సైజు మంచాలు అయితే మనం తయారు చేస్తాము. మరి ఇక్కడ వెల్డింగ్ చేసాం కదా, మీకు చాలా అనుకూలంగా ఉంటాయి గొర్రెల కాడికి, మీకు ఒక వామదొడ్ల కాడికి కానీ ఇలాంటి మంచాలు హైట్గా బాగుంటాయి ఫ్రెండ్స్. పురుగా పుట్ర రాకుండా మీరు హైట్ మీద కూర్చోవడానికి కానీ బాగుంటుంది. ఇలాంటి మంచాలు కావాలంటే మాకు కాంటాక్ట్ చేయండి. శ్రీ సాయి దుర్గా వైర్ మంచాలు, tank bund road, Indiranagar, Naidu Valmiki YouTube channel friends. మరి ఇలాంటి మంచాలు మరి అలాగే కడ్డీ కానీ నవారు కానీ వైర్ కానీ అల్తాం ఫ్రెండ్స్, నవారు కూడా అల్తాం. మీరు కాంటాక్ట్ చేయండి double nine five double one seven eight four five two Naidu Valmiki. మీకు ఎంతో మంది గొర్రెల కాడ ఇబ్బంది పడుతుంటారు, కింద పండుకోలేక వానలు ఉరుములు మెరుపులు వస్తుంటాయి కాబట్టి ఫ్రెండ్స్ ఇలాంటి మంచాలు కాంటాక్ట్ చేయండి friends. Okay, thank you. Please like, share and subscribe. ప్రతి ఒక్కరు ఇబ్బంది పడుతుంటారు కదా, కడ్డీ మంచాలు అనమాట, చాలా దగ్గర దగ్గరికి బాగుంటాయి, పని మాత్రం బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? స్ట్రైట్ కావాలంటే స్ట్రైట్ వస్తాయి, మడుచుకోవడానికి కూడా వస్తాయి. ఏం లేదు, మీ అనుకూలం బట్టి మేము చేయగలము. మడుచుకునేమంటే మడుచుకునే వస్తాయి, స్ట్రైట్ కావాలంటే స్ట్రైట్ కూడా పెట్టిస్తాం.